హాయ్ అందరికీ. ఈరోజైతే మేము ఫంక్షన్కి పోయినామండి. ఫంక్షన్కి పోయి వచ్చే దారిలోన మంచి మంచి పొలాలు కానొచ్చినాయి నాకు. ఆ పొలాలు చూస్తుంటే ఖచ్చితంగా వీడియో తీసుకోవాలనిపించింది. ఇవైతే మా పొలాలు కాదండి, కానీ పొలం మా పొలం మా పొలం పక్కన ఉంది అవతల దిక్కు. ఇది చూడగానే నాకు వీడియో తీసుకోవాలని బాగా చాలా ఇష్టంగా అనిపించింది. ఇత్తనాలు అయితే వేసినారండి దాదాపుగా, కానీ ఇత్తనాలు అవతల సైడ్ వేసినారు, అవతల సైడ్ ఇంకా దున్నుతున్నారు. కానీ ఈ పచ్చడి పొలాలు చూస్తుంటే నిజంగా చూడండి, మనం పట్టణాల కన్నా పల్లెలు మేలు అనిపిస్తుంది నాకైతే. నిజంగా చల్లటి గాలి, మంచి వాతావరణము, వానకాలం అయితే ఇంకా ఇష్టం నాకు. వానలో నానడం కూడా చాలా ఇష్టము, ఎందుకంటే వాన పడడం కూడా చాలా ఫుల్గా అయింది చూడండి. మరి అలాగే పొలాల్లో నడుచుకుంటూ పోయినామండి. నాకు ఎక్కువగా పొలాల్లో నడిచే అలవాటు లేదు, కానీ చాలా చాలా నిదానంగా నడిచినా నేనైతే. తొందర తొందర నడచనీకి కూడా సరిగ్గా రావడం లేదు నాకైతే. నిజంగా ఎప్పుడు పొలాల్లో నడుస్తాం కదా, ఎప్పుడైనా నాన్న వాళ్ళ చేనుకు పోయినా కానీ చూసుకుంటాం, ఎంబడే తిరిగి వచ్చేస్తామండి. ఎక్కువసేపు ఉండం అక్కడ, పొద్దున పోతే సాయంత్రం కల్లా వచ్చేస్తాము. ఇంకా పనులు అయితే అన్నీ మామూలుగా కూలోళ్ళు చేస్తుంటారు. ఇంకా ఇక్కడైతే అందరూ మా ఫ్యామిలీ మొత్తం కూర్చున్నామండి. ఇంకా పొద్దున ఫంక్షన్ ఆకలి వేస్తుందని, దూరం కదా ఊరు, చాలా దూరము, అందుకని మళ్ళీ మధ్యాహ్నం అయితే ఇక్కడ తిన్నాము. మధ్యాహ్నం అంటే ఒక మూడు మూడున్నర ఏంటది తినేటప్పటికి అక్కడ తిన్నామండి మేమైతే. అలాగే రోడ్డు ఏమో నడిచిపోయి మా కార్ దగ్గర నిలబడి, కార్ అయితే రోడ్డు పైన ఉంది, మేము అవతల సైడ్ కూర్చొని భోంచేసినామండి. అలాగే ఇంకా రోడ్డు మీద కొద్దిసేపు అట్లా నడుచుకుంటూ వచ్చేసినాను. ఈ సైడ్ ఏమో ఈ చోళకాయలది పొలం ఉందండి, చోళకాయల తోట వేసినారు, మటకాయలు అంటారు దానిలోని, మా గోరుచిక్కుడు అని కూడా అంటారు. మరి ఆ పక్క పోయి చోళకాయలు కూడా తీసుకొని వచ్చినండి. కానీ ఆ పక్క వీడియో తీయలేదు మా పాప, నేను ఒక్కదాన్నే పోయినాను. మళ్ళీ నేను రోడ్డు మీదకి వచ్చినప్పటి నుంచి మళ్ళీ వీడియో తీసింది. మా అక్క వాళ్ళు వచ్చినారు, వాళ్ళకి వీడియో తీయడానికి పోయిందామా, అందుకని ఇలాగే నడుచుకుంటూ వస్తే ఇక్కడ మామూలుగా వరగడ్డి వాము ఉందండి, వరగడ్డిది. అలాగే ఈ ఎద్దులు కూడా ఉన్నాయండి, ఎద్దులు గొర్రెలు ఇవన్నీ ఇక్కడ వాపినారండి. మేమైతే అక్కడ చాలాసేపు వీడియో తీసినాము. చూడండి ఒకసారి, మీకు అంతా చూపిస్తాను ఒకసారి.
కానీ వీడియో తీస్తుంటే చాలా మనశ్శాంతి అనిపించింది నాకు. ఇక్కడైతే పత్తి వేసినాం కదండి, ఇది మా పొలం పక్కంది. పత్తి అయితే వీడియో తీసినామండి. ఇక్కడ పత్తి కూడా వేసినారండి. ఈ పత్తిలోన బాగా మొలకలు కూడా వచ్చినాయి. ఆ సైడు ఇంకా బాగా మొలక పెద్ద పెద్ద చెట్లు అయినాయి పత్తి చెట్లు. ఈసారి అయితే పంట బాగా చేతికి వస్తప్పుడు కూడా చూపించాలనుకున్నానండి మీకు. మన మనం అయితే ఇత్తనాలు వేసిన దగ్గరికి వచ్చేసినామండి. ఆ పక్క కూలోళ్ళు కూడా ఉన్నారు, అవతల సైడ్ చేస్తున్నారు పని వాళ్ళు. అలాగే రోడ్డు పైకి వచ్చేసినామండి. ఇక్కడ గడ్డివాము ఉంది. అలాగే ఎద్దులు రెండు, అవతలక ఎద్దు ఇవతలక ఎద్దు వండుకునింది. మరి అయితే కొంచెం కొంచెం పొద్దు మునగడానికి వస్తుందండి, అందుకనే చీకటి పడుతుంది, తొందరగా పోవాలని. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళందరూ రెడీ అవుతున్నారు, కార్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. మేమైతే కొంచెం ఆగండి వీడియో తీసుకుంటాము ఇంకా కొంతసేపు, ఇక్కడ చాలా బాగుంది అని చెప్తున్నా నేనైతే. నిజంగా నాకు ఇట్లా వీడియో తీసుకోవాలంటే చాలా ఇష్టము. పొలాల్లోకి భోంచేసేటప్పుడు కూడా తీయమంటే తీయలేదండి వీడియో. ఈసారి అయితే ఖచ్చితంగా మళ్ళీ పొలంలో పోయి మేము అక్కడ భోజనాలు తీసుకుపోయి అక్కడే చూపిస్తామండి ఖచ్చితంగా. ఇక్కడ ఎద్దులు ఎద్దుల బండ్లు ఉన్నాయండి. అలాగే మేము కార్ దగ్గరికి అయితే పోతున్నామండి ఇప్పుడు. చూసారా, ఇక్కడ కూడా ఒక ఎద్దులు ఉన్నాయి. ఎద్దులు అయితే చాలా బాగున్నాయండి చూడ్డానికి. మేమైతే ఇప్పుడు కార్ దగ్గరికి పోతున్నానండి. కార్ దగ్గరికి వచ్చేసినానండి. ఒకసారి కార్ దగ్గర కూడా ఒక ఫోటో తీయని అడిగినాను, మా పాప ఫోటో తీసింది. ఇంకా మా వాళ్ళకల్లా చెప్తున్నా నేను రండి అని. ఇంకా పొలం అంతా తిరిగి వచ్చేసరికి బాగా నీళ్ళు దప్పిగా అయినాయి. పోయి నీళ్ళు కడుపు నిండా నీళ్ళు తాగేసినాను. తాగిపోయి మా వాళ్ళ కాడ కూర్చున్నా కొంతసేపు. ఇంకా పోదాం పండి, మళ్ళీ పొద్దు పోతుంది, ఊరికి పోయే లోపల చాలా దూరం కదా మన ఊరని మా అమ్మ అనింది. మా అమ్మ అనే అనేసరికి అందరం లేసినామండి ఇంకా కారు దగ్గరికి పోవడానికి. ఇంకా డ్రైవర్ అన్న కూడా తొందరగా రండమ్మా అన్నాడు. ఇంకా వచ్చేసినామండి కారు దగ్గరికి అందరము. నీళ్ళైతే తాగుతున్నాను, బాగా దప్పికేసినాయి నాకైతే. చల్లగా ఉన్నా కానీ తిరిగేసరికి బాగా దప్పికేసింది. ఇక్కడైతే గొర్రెలు పోతున్నాయండి. ఇంకా పొద్దు మునుగుతుంది కదా, పోతున్నాయండి. ఆ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి. బాయ్.